ప్రజల దేవుని స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రభుతో ప్రతినిత్యం, ప్రభుతో ప్రతిదినము అరుణోదయ ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. అరుణోదయ దర్శనాన్ని మనము కనులారా చూస్తున్నాము, దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాం. పరిశుద్ధ లేఖనం నుండి దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త మొదటి అధ్యాయము, మత్తయి సువార్త మొదటి అధ్యాయము 19వ వచనాన్ని చదువుకుందాం. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచునలక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. క్రీస్తునందు దేవుని బిడ్డలారా గమనించండి, యోసేపు నీతిమంతుడు. గమనించండి, నిజముగా నీతిమంతునికున్న దీవెనలు ఆశీర్వాదాలు కోకొల్లలని పరిశుద్ధ లేఖనం మనం చూస్తున్నాం. యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచునలక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెనని లేఖనం మనం చూస్తున్నాం. కానీ యోసేపు యొక్క నీతి స్వనీతి కాదు, అది దేవుని నీతి. యోసేపు తనకు ప్రదానం చేయబడిన మరియా గర్భవతిని తెలుసుకున్న తర్వాత మరి ఆయన ఎంతో వేదన పడ్డాడు, బాధపడ్డాడు, మరి చింతించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ధర్మశాస్త్రమందు ప్రదానం చేయబడిన స్త్రీలో దోషం కనబడిన ఆమెను బహిరంగముగా అవమానపరిచి రాళ్లతో కొట్టి చంపవలెనని వ్రాయబడి ఉంది. ద్వితీయోపదేశకాండం 22వ అధ్యాయము 21వ వచనములో. అయితే యోసేపు ఆమెను అవమానపరచునలక రహస్యముగా విడనాడ ఉద్దేశించాడు. దేవుని నీతి గలవాడు గనుక ఇతరులను అవమానపరచుటకు ఇష్టపడరు, కానీ క్షమించుటకు సిద్ధపడినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యోసేపు నీతిమంతుడే, కానీ ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే కొన్నిసార్లు నీతిమంతుల యొక్క నీతి నిద్రపోద్ది. ఎందుకంటే ఆయన నీతిమంతుడే, కానీ మానవ బలహీనతను బట్టి నీతిమంతుని యొక్క నీతి నిద్రపోయినట్లుగా చూస్తున్నాం. యోసేపుకున్న నీతి ఇక్కడ నిజముగా ఆయన బలహీనతను బట్టి నిద్రపోయినట్లుగా దేవుని బిడ్డ అందుకే ఆయన రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించినట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. యోసేపు మరియను అవమానపరచలేదు, స్వీకరించలేదు. దేవుడు ఒక పాపిని ప్రేమించను గాని అతని పాపము ద్వేషించును. పశ్చాత్తాపడిన పాపిని కౌగలించుకొని చేర్చుకును గాని తన ఒడిలో దాచుకొని పాపము వలన అతన్ని ఆదరించలేడు. అదే దేవుని యొక్క నీతి అని దేవుని బిడ్డలారా జ్ఞాపకం అటువంటి నీతి కలిగినటువంటి యోసేపు దేవుని సన్నిధిలో ఆలోచించుండగా దేవుని దూత అతనికి కనబడి మరియా పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించినది, ఆమె కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసును పేరు పెట్టుదు అని తెలియచేయగా యోసేపు యొక్క నీతి నిద్ర మేలుకొన్నది. యోసేపు నిద్రపోయాడు, నీతి కూడా నిద్రపోయింది. అయితే దేవుని వర్తమానం విన్నాక, దేవుని దూత ఏదైతే ఆయనకు బోధించాడో ఆ వర్తమానం విన్న తర్వాత ఆయన నీతి నిద్ర మేలుకున్నట్టుగా చూస్తున్నాం. దేవుని బిడ్డ గమనించండి, ఇక్కడ మనకు అతడు దేవుని మాట నమ్మి, దూత వర్తమానాన్ని నమ్మి దేవునికి లోబడి ఆమెను చేర్చుకున్నట్టుగా మత్తయి సువార్త మొదటి అధ్యాయం 20 నుంచి 25 మనం గమనించగలం. దేవుని బిడ్డ గమనించండి, యోసేపు నీతిమంతుడే కానీ విధేయుడు, కానీ కొన్నిసార్లు మానవ బలహీనతను బట్టి మనము మార్గం తప్పుతాం. ఇక్కడ యోసేపు కూడా మానవ బలహీనతను బట్టి ఆమెను అవమానపరచనొలక రహస్యముగా విడనాడ ఉద్దేశించాలని ఆయన తీర్మానం చేసుకున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యోసేపు నీతిమంతుడు కనుక దేవుని మాట ఆయన నమ్మాడు. నమ్మటం మాత్రమే కాదు, లోబడ్డాడు. లోబడటం మాత్రమే కాదు, కార్య సాధన ముందుకు సాగుటకు ఆయన వెనుకాడలేదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ మనం గమనిస్తే మరి నిజమైన గర్భవతి అయిన మరియమ్మను మరి ఆయన చేర్చుకున్నాడు. చేర్చుకుంటే మాత్రమే కాదు, ఆయన యోసేపు యొక్క విధేయత, విశ్వాసం ఎంతో గొప్పదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాడు. గర్భవతిని చేర్చుకున్నాడు, మరి దేవునికి లోబడ్డాడు. దేవుని చిత్తం నెరవేర్చుటకు ఆయన ప్రజా సంఖ్యలు రాయపేటకు బయలుదేరినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, యోసేపు నీతిమంతుడు, కానీ కొన్నిసార్లు మరి దేవుని యొక్క సన్నిధిలో బలహీనపడటం అనేది మానవ నైజం, మానవ సహజమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యోసేపు మరియను చేర్చుకొని ఆమెకు భర్తగా ఉన్నప్పటికీ కూడా ఆమెను రక్షకుని తల్లిగా భావించి యోసేపు ఆమెను ముట్టకుండుట, ఆమె కుమారుని కనువరకు ఆమెను ఎరుగకుండుట అతనిలో ఆశా నిగ్రహము, పరిశుద్ధత బయలుపరచబడినట్లుగా చూస్తున్నాం. నిజమే, దేవుని గమనించండి, శరీర కోరికలకు, ఆశలకు స్థలం ఇవ్వక ఆత్మానుసారముగా ప్రవర్తించిన ధన్యుడు యోసేబని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక ఈ ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, యోసేపు మరి దేవుని యొక్క సన్నిధిలో నమ్మకంగా జీవించాడు, నీతిమంతునిగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, దైవ భయము కలిగిన వాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని క్రిస్మస్ దినాల్లో మనం కూడా దైవ భయము కలిగి ఆయన యందు స్థిరమైన బలమైన నమ్మిక ఉంచి దేవుని సన్నిధి ముందుకు సాగాలని ఈ క్రిస్మస్ దినాల్లో మనందరికీ కూడా దేవుడు క్రిస్మస్ శుభాకాంక్షలు అందిస్తుండగా మనం కూడా మరి నీతిమంతుని యోసేపులాగా నీతిమంతులుగా జీవించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేసి నడిపించి మనందరినీ బలపరిచి స్థిరపరిచి ఆత్మతో నింపి దీవించి బలప.